ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఓ వృద్ధురాలికి ప్రభుత్వం ఆసరా పెన్షన్ రికవరీ నోటీసు ఇవ్వడం సంచలనంగా మారింది. దీంతో సంక్షేమ పథకాలపై ప్రభుత్వ తీరు ఎండగడుతూ BRS working president KT Ramarao tweet చేశారు. కొత్తగా అనేక పథకాలు తీసుకొస్తామని చెప్పి ఉన్న సంక్షేమ పథకాలకు వచ్చే డబ్బులు వసూలు చేయడమేంటని మండిపడ్డారు. అయితే పెన్షన్ రికవరీ నోటీసును సమర్థించకంటూ ప్రభుత్వం తగిన వివరణ ఇచ్చింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన దాసరి మల్లమ్మ 80 ఏళ్ల వృద్ధురాలు. అయితే ఆమెకు ఇచ్చిన ఆసరా పెన్షన్ డబ్బులు తిరిగి ఇవ్వాలంటూ తెలంగాణ ప్రభుత్వం రికవరీ నోటీసు జారీ చేసింది. దీనిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. ఆయన తన సోషల్ మీడియా ఎక్స్ ఖాతాలో దీనికి సంబంధించి ఓ పోస్ట్ పెట్టారు. మల్లమ్మకు ప్రభుత్వం పంపిన నోటీసును ఆమె ఫోటోతో పాటు జత చేశారు. అనర్హులైనప్పటికీ 1,72,928ని పొందినందుకు ఆ సొమ్మును తిరిగి ఇవ్వాలని కొత్తగూడెం మున్సిపల్ కార్యాలయం పేరిట ఆమెకు రికవరీ నోటీస్ పంపినట్టు అందులో రాసి ఉంది. ప్రభుత్వం ఏవో సాంకేతిక కారణాలు చూపిస్తూ వేలాది మంది ఆసరా పెన్షన్దారులకు పెన్షన్ డబ్బును ప్రభుత్వానికి వాపస్ ఇవ్వాలని నోటీసులు పంపుతున్నారు. కొండ నాలుకకు మందిస్తే ఉన్న నాలుక ఊడినట్టుందని కాంగ్రెస్ ప్రభుత్వ తీరును కేటీఆర్ ట్వీట్ ద్వారా తప్పుబట్టారు. 2017 నుంచి మల్లమ్మ నెలకు 2473 డిపెండెంట్ పెన్షన్ పొందుతున్నారు. వైద్య శాఖలో ఏఎన్ఎంగా పనిచేసిన మల్లమ్మ కుమార్తె 2017లో మరణించడంతో నాటి నుంచి ఆమెకు ఈ పింఛన్ వస్తుంది. ఒకే ఆధార్ కార్డ్ డేటాపై మల్లమ్మ రెండు పెన్షన్లు పొందుతున్న విషయాన్ని ప్రభుత్వ ట్రెజరీ కార్యాలయ అధికారులు గుర్తించారు. ఆమె కుమార్తె ప్రభుత్వ ఉద్యోగం చేసినందున పెన్షన్ పొందే అర్హత మల్లమ్మకు లేదని అధికారులు వాదిస్తున్నారు. దీంతో పాటు మల్లమ్మ ఇద్దరు కుమారుల్లో ఒకరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారని, ప్రస్తుతం మల్లమ్మ అతని వద్దే ఉంటున్నారని, మల్లమ్మ ఆసరా పెన్షన్ కు అర్హురాలు కాదని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ వివరణ ఇచ్చారు.